పనికిరాని లీకులు. ఆ కాంగ్రెస్ పార్టీకి ఇంకో పని లేదు. ఇప్పుడు ఏం పని ఉంది వాళ్ళకు? రోజు పొద్దున మీరు దయచేసి మీరు చూడండి ఒకసారి, పొద్దున ముఖ్యమంత్రి గారు ఎవరికో ఒక కండువా కప్తారు, ఎవరికో లంగకో దొంగకో కండువా కప్తాడు తప్ప ఒకరోజు రైతుల గురించి రివ్యూ మీటింగ్ పెట్టాడు. పన్నెండు మంది కాదు, జీరో అయినా వన్ ఒకటి ఉంటుంది, ప్లస్ వన్, నేను ఒకటి నేను కూడా ఉంటాను ఇక్కడ. సో నా గురించి మీరు కంగారు పడొద్దు. ఏ పన్నెండు మంది కూడా పోరు, ఏ పన్నెండు మంది కూడా పోరు, ఏ పన్నెండు మంది కూడా పోరు మా పార్టీలో నుంచి. మేము రాజకీయాల కోసం పుట్టిన పార్టీ కాదండి, కేవలం తెలంగాణ ప్రజల బాగోగుల కోసం పుట్టిన పార్టీ మా పార్టీ. వంద శాతం పదుల కోసం కాదు. ఇవాళ పది వదిలేయమని, పది వదిలే సంజయ్ మేము నీళ్ళు పంపు చేస్తామంటే ఇవాళ ఎమ్మెల్యే పది కూడా రాజీనామా చేస్తాం. అలాంటి నాయకులు మేము. సో దయచేసి సిద్ధాంతం సిద్ధాంతం నేను పార్టీకి పోయాను దిక్కుమాలిన అవసరం నాకు లేదు. ఆ పార్టీకి సిద్ధాంతం లేదు, మన్ను లేదు, మశాన లేదు. తెలంగాణ సిద్ధాంతం లేదు వాళ్ళకు, రైతుల సిద్ధాంతం లేదు, మహిళల సిద్ధాంతం లేదు. ఏ ఒక్క సిద్ధాంతం అని ఉందా? మహిళలకు ఏమైనా చేసిండ్రా? రైతులకు ఏమైనా చేసిండ్రా? ఎవరి కోసం ఏం చేసిండ్రా? అలాంటి ముష్టి పార్టీకి పోనీకి నాకు ఏమైనా అవసరమా? నాకు బిజినెస్ లేవు, నాకు భయం లేదు ఎవరి వల్ల. సో వంద శాతం కాన్ఫిడెంట్ గా చెప్తున్నా, తెలంగాణ ప్రజల పక్షాన్ని నిల్చుంటా నేను. నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఆయన తీయగలిగింది అది ఒక ప్రాణమే, రౌడీ కాబట్టి తీస్తాడు నా ప్రాణం, నాకేమీ పర్వాలేదు, ప్రాణం తీయమని చెప్పు. నా కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం, నా తెలంగాణ ప్రజల కోసం ప్రాణం వదులుతా, కానీ ఆ పార్టీకి అయితే పోయే ప్రసక్తే లేదు. వంద శాతం. ఇంకో లాస్ట్ చివరి.